మునుపటి ప్రవర్తన విషయంలో నువ్వేం చూసుకోవాలి? ఏం చూసుకోవాలి? చాలా జాగ్రత్తగా చూసుకుని అక్కడ వర్తమానంలో చెప్పిన మాట ఒక్కసారి ధ్యానిద్దాం, ఒకసారి ధ్యానిద్దాం. మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని, విను విను విను, మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావము వదులుకొని, ప్రవర్తన విషయములో చూసుకోవాలంట.
ప్రాచీన మీ చిత్తవృత్తి
ప్రాచీన స్వభావమును వదులుకొని ఏం చేయాలి? నవీన స్వభావమును ధరించుకొనుడి. నవీన స్వభావమును ధరించుకొనుడి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సముఖములో, దేవుని యొక్క సన్నిధిలో మనమందరము ఆలోచన చేయాలి. చింతిస్తే రాదు, దుఃఖిస్తే రాదు, ఆలోచిస్తే రాదు. గతం గతహ చెప్పండి. It is happens, అయిపోయింది. ఫినిష్డ్, అయిపోయింది, ముగించబడింది. ఈ ముగించబడిన దానికి ప్రారంభించే దానికోసం నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నీ జీవితంలో నువ్వేం చేయాలంటే ప్రాచీన స్వభావ విషయము గురించి ఆలోచించి నీ యొక్క మోసకరమైన దురాశల వలన నువ్వు కలిగి ఉన్నది ఎంత నష్టం చేసిందో ఈ సంవత్సరంలో ఆలోచన చేసి నవీన స్వభావము ధరించుకోవాలి. అక్కడ వినండి, నవీన స్వభావము ధరించుకొనండి. నీ నవీన స్వభావంలో ఒకరికి ఎత్తి చూపించి బాధ పెట్టే స్వభావం నీలో ఉండిందేమో. నీ పాత స్వభావంలో ఈ లక్షణాలు ఉండినాయేమో. పాత స్వభావములో తప్పించుకొని దాగుకొని ఇదిగో దొడ్డదారిలో పోయిన అలవాటు నీకు ఉండిందేమో. కోపముతో, ఈర్ష్యతో, అలుగుడుతో నీవు దైవికమైన ఆశీర్వాదాలకు సరి అయిన వ్యక్తిగా నోచుకున లేదేమో. ప్రార్థన విషయంలో నిర్లక్ష్యం చేసినావేమో. అయితే ప్రాచీన స్వభావ విషయంలో ఒక్కసారి ఆలోచన చేసి, వాయ్, ఎందుకు నేను 23లో అంత హ్యాపీగా లేకపోయినాను, కారణం ఏంటి? సంపాదించినాను, సమస్తము సమకూర్చుకున్నాను, నేను కావలసిన అన్ని వెతుక్కున్నాను, నా జీవితంలో వీటన్నిటి కోసం పరిగెత్తాను, అయినప్పటికీ ఎందుకు ఇది జరగలేకపోయింది, కారణం ఏంటి అని ఆలోచన చేసుకో.
మనం చెక్ మీద 23 రాస్తే నడవదు, 23 చెక్ తీసుకపోతే నడవదు. ఇప్పుడు 24 రాయాల. చెక్ రాయాలి అంటే వెంటనే నీ మైండ్ని కూడా చెక్ చేసుకోవాలి. హల్లెలూయా. ఇప్పుడు మీరు వినండి, టైం మారింది కదా, డేట్ మారింది కదా, డేట్కు అనుగుణంగా ఇప్పుడు నీ మనసు కూడా, ఎవ్రీబడి కమాన్ సే, నీ మనసు కూడా ఒకవేళ నేను 23 రాస్తా అంటే నడుస్తుందా? రాయడానికి రాయొచ్చేమో కానీ అది ఎక్కడ కూడా పనికి. అదేవిధంగా 23 స్వభావ సిద్ధంగా ఉన్న నీ మనసు 24 ఎట్ట మారిందో అట్లే 23లో ఉన్న నీ ఆత్మీయ జీవితం 24లో ఉన్న దైవిక ఆశీర్వాదాలు వాగ్దానాలకు నీవు అనుకూలంగా మారుదువుగాక. మారాలి, మారాలి, నువ్వు మారాలి. మానవునికి అసాధ్యమైందేమి? నీ జీవితానికి అసాధ్యమైందేమి? నువ్వు అనుకుంటే చేయగలిగేది, చేయలేనిది ఏమి? నా ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు చేయగలుగుతున్నదేంటో ఒక్కసారి ఆలోచించి చేయగలిగితే నీ జీవితంలో దైవికమైన దేవుని సంకల్పం ఈ సంవత్సరం నొదిలిపోదు. అందుకే ఒక తీర్మానం చేసుకోవాలి, ఒక నిర్ణయం చేసుకోవాలి, ఒక నిర్ణయం చేసుకోవాలి. Yes, I have decided to follow Jesus. నేను నిర్ణయించుకున్నాను యేసయ్యతో నడవడానికి. ఓకే, ఈ సంవత్సరం నీ యొక్క డిసైడింగ్ ఏంటో ఆలోచన చేయి. ఎప్పుడు శారీరకంగా వరల్డ్లీ థింగ్స్, లోక సంబంధమైనవి, ఈ లోక సంబంధమైన దాంట్లో కాదు, ఆత్మీయంగా పరిచర్యలో, ఆత్మీయ పరిచర్యకి, ఆత్మీయమైన సావాసంలో, ఆత్మీయమైన బిడ్డగా నీ యొక్క నిర్ణయం, తీర్మానం ఏమై ఉందో ఆలోచన చేయి. ఈ సంవత్సరం నేను అబద్ధం ఆడను, ఈ సంవత్సరం నేను తప్పించుకోను, ఈ సంవత్సరం నేను దొడ్డదారిలో వెళ్ళను, ఈ సంవత్సరం నేను దేవుడు అంటాడు చూడండి, గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం తీయండి గట్టిగా. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం తీయాలి. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో మొదటి వచనం చదవాలి గట్టిగా.
సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను
సహోదరులారా, ఒక్కడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొంటే ఆత్మ సంబంధులైన మీరు ప్రతివాడును
చిక్కుకొనిన ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడును తానును శోధింపబడుదురేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనసుతో
అని చూచుకొనుచు ఏ మనసుతో? అందరు చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్పండి. I want to change my mind. సాత్వికమైన మనసుతో, సాత్వికమైన మనసుతో.
అట్టివానిని
ప్రియులారా, ప్రేమించేవాడున్నాడని తప్పిదము చేయడానికి ప్రయత్నం చేయకు. యేసు నామములో నీవు సాత్వికమైన మనిషిగా మారుదువు గాక. నీలోనున్న తప్పిదముల మనసు వెళ్ళిపోవును గాక. ఇదిగో దానికి టైంకి డేట్కి నీ మనసు ఎట్లా మారిందో ఇప్పుడు సాత్వికమైన మనసుతో అట్టివానిని మంచి దారికి తీసుకొని రావాలి.
మంచి దారికి తీసుకొని రావలెను.
హల్లెలూయా. గట్టిగా చెప్పండి. మంచి దారిలోకి ఏం చేయాలంట? తీసుకొని, గట్టిగా చెప్పు, తీసుకొని రావాలి. వాడిని మంచి దారిలో తీసుకురావాలి, మంచి దారిలో తీసుకురావాలి. ఈ సంవత్సరంలో నీ సాత్వికంగా నీలో మనసు రావాలి. నువ్వు నడిచే దారి మంచి దారి రావాలి, మంచి దారిలోకి రావాలి. మంచి దారిలో నువ్వు మంచి చెయ్యాలి, మంచి జరగాలి, మంచి నీ జీవితంలో రావాలి.